సో పండగ పూట కూడా ఎవరు లేకపోతే ఉండికి కొంచెం ఇబ్బంది ఉంది. ఇంకా
ఈ బ్రష్ మన గొడ్డల బ్రష్ ఉంది కదా, సో దీంతో వేసి బాగా రుద్దేసాం అనమాట.
యూట్యూబ్ కూడా పండగే కదా, సో మనోడిని అయితే స్నానం చేయించేసి బాగా రెడీ చేయాలన్నమాట.
ఆ ఈగలు ఎక్కువ వాలుతూ ఉన్నాయి కదా, సో దానికోసం ఈ సోప్ తెచ్చినాం. మన ఆవుని రెడీ చేసాం. కొమ్ములు అయితే అట్లా మెరుస్తున్నాయి.
Hey guys, good morning, welcome back to my new blog. So friends అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం అయితే దగ్గర దగ్గర ఎనిమిది ముక్కలు అవుతుంది మార్నింగ్ అయితే. ఇంకా లైట్గా మంచు పడుతుంది అండ్ చలిగా ఉందన్నమాట. సో ప్రజెంట్ అయితే ఈరోజు వచ్చి పశువుల పండుగ అనమాట, మూడో రోజు. సో మా ఏరియాలో అయితే ప్రస్తుతానికి ఆవులకి, మేకలకి, గొర్రెలకి సో వీటికైతే స్నానాలు చేసి ఆ కొమ్ములకైతే బాగా జువేసి నీట్గా సో పెయింట్ అని కూడా వేసి పెయింటింగ్ కూడా వేసి సో ఆవులకైతే దండం పెట్టేస్తారనమాట. సింపుల్గా అంతే, ఇంకేం పెద్ద ప్రాసెస్ ఏం లేదు. నాకు తెలిసింది కూడా అదే. సో ఒకవేళ మీ ఏరియాలో ఏదైనా కొత్తగా అయినా చేసేది ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో మేము కూడా తెలుసుకుంటాం అనమాట. మా ఏరియాలో అయితే ప్రజెంట్ అంతే అనమాట, సింపుల్ ప్రాసెస్. ప్రజెంట్ ఇంకా మన ఆవు అయితే ఉంది కదా, మన ఆవుని ఫస్ట్ పండుగ అనమాట మన ఇంటికి వచ్చినాక. సో స్నానం బాగా ఎండ వచ్చినాక ఒక పది గంటలకైతే ఎండ వచ్చినాక నీట్గా కడిగేసి కొమ్ములు అయితే జివేసి సో దానికి పెయింట్ అనేది కూడా వేస్తే మన ఆవుతో అయితే ఫస్ట్ పండుగ అనేది అయిపోతుంది. సో ప్రజెంట్ ఇంకా ఆకలి ఉంది, సో కొద్దిగా తినేసి ఆ ప్రాసెస్ అనేది మళ్ళీ మన ఈరోజు మార్నింగ్ టిఫిన్ ఏంటంటే పాయసం అండ్ వడలు అనమాట. నిన్న చేసింది ఏమంట, నిన్న చేసినాం కదా, సో అవే వడలు అయితే బాగానే ఉన్నాయి, పాయసం కూడా బాగానే ఉంది. ఇది వచ్చి మనకు నచ్చినట్టు చేసుకుంటాం అనమాట పాయసం అయితే. దానివల్ల నాకు పాయసం వడ అంటే చాలా ఇష్టం. సో ప్రజెంట్ ఇంకా మార్నింగ్ టిఫిన్ ఇదే అనమాట మనకి. ఇప్పుడు మనకి కొళాయిలో నీళ్ళు అయితే వచ్చేసినాయి, మోటార్ నీళ్ళు అయితే వచ్చేసినాయి అనమాట. సో ఎండ కూడా వచ్చేసింది మనకి. ఇదిగోండి దగ్గర దగ్గర ఇప్పుడు టైం అయితే పన్నెండు అవబోతుంది, కొళాయి నీళ్ళు అయితే వచ్చినాయి. సో ఇంక మన ఆవునైతే కడిగేయాల నీట్గా. అదిగోండి అక్కడ కడిగేసిన ఆవునైతే. ఈ సోప్ తెచ్చినమాట ఆవుకి. ఆ ఈగలు ఎక్కువ వాలుతూ ఉన్నాయి కదా, సో దానికోసం ఈ సోప్ తెచ్చినాం. చూడాలి సోప్ పూసి చూస్తే ఏమైనా తగ్గుతాయేమో ఈగలేమో చూడాలి ఒకసారి. అదిగోండి డ్రమ్ములకైతే బకెట్లకైతే నీళ్ళు పడేసాం. సో మన ఆవునైతే తోలుకొస్తుంది అమ్మ అయితే. ఏంటి ఇంక్కడ కడేసి గడపరేసిదా దీనికి కడేసాలంటే రాయికే నీళ్ళ తెప్పకి దానికి.
బక్క చేసిన చెప్పి ఇక్కడ వేసుకోలేదురా. రారు చూడు అట్టు పూసుకొని ఊరికట్టు సిక్కేస్తే నలుపు అంతా.
సో ప్రజెంట్ అయితే మన ఆవుకైతే జీవేసినాము. కాసేపు నిలబడలేదు, గమ్మున ఉంటే వీడియో తీసుకోవచ్చు, నిలబడలేదు. ఊరికే ఇదిగోండి తెల్లగా జువేసినాం అనమాట కొమ్ములు అయితే.
సో ఇంకా స్నానం నీళ్ళు పోసి నీట్గా కడిగేసి దానికి పెయింట్ అయితే కొట్టి అలా కొమ్ములకైతే. ఆ సోపులన్నీ. సో ఇదే మనం తెచ్చిన ఆవుకైతే సోపు పూసి చూడాలి, ఈగలు ఏమైనా వాళ్తాయా వాల్వా శక్తి. పిడిదులకు కూడా అదే పిడిదులు కూడా రాలాల చూడాలి, పిడిదులు రాలుతాయా ఏమి. ఆనందం కదా మరి సోప్ వేసి రుద్దుతా అంటే. ఇంకే ఫైనలీ సోప్ వేసి రుద్దేహాం. సోప్ తీసి బ్రష్, మన గొడ్ల బ్రష్ ఉంది కదా, సో దీంతో వేసి బాగా రుద్దేహాం అనమాట. సో నీట్గా సోప్ వేసి రుద్దేహాం. అదిగోండి సోప్ అయితే వేసి నీట్గా రుద్దేహాం. చూడాలి ఒకవేళ ఏదైనా పని చేస్తుందా. ఈగలు అంటే ఈగలు కాదు అసలు, పాలు పిండేటప్పుడు కూడా ఇసురుకుంటూ ఉంటుంది అట్నే. తోక చూడండి ఎంత పైకి లేపుకున్నది, పైకి లేపుకున్నది కుక్కలాగా. చల్లగా నీళ్ళు పోస్తుంటే ఇప్పుడు ఎండకి. ప్రజెంట్ అయితే మన కోడి పుంజును కూడా పట్టుకున్నాను. సో మన కోడి పుంజును కూడా బాగా స్నానం చేయించేసి దీనికి కూడా బొట్లు పెట్టేయాలన్నమాట. సో ఇది కూడా మన కోడే కదా, సో ఇవి కూడా పందాలకు పోతాయి. సంక్రాంతి అంటే ప్రతి సంవత్సరం యూట్యూబ్ కూడా పండగే కదా. సో మనోడిని అయితే స్నానం చేయించేసి బాగా రెడీ చేయాలన్నమాట. వీలైతే చూద్దాం, దీనికైతే పెయింట్ కొడదాం జుట్టుకైతే బాగా కనిపిస్తుందా. సో ప్రజెంట్ మనోడు కూడా స్నానం చేయించేద్దాం. బాగున్నాడు మనోడు, పాపం వేసుంటే పందానికి వేసి ఉండొచ్చు. మనోడైతే బాగానే ఉన్నాడు, దగ్గర దగ్గర ఒక మూడు కేజీలు ఉంటాడు. పందానికి అయితే వేసి ఉండొచ్చు. మనకు పందెం అయితే ఇష్టం లేదు, మొత్తం మీద పందాలు వేసేది ఇష్టం లేదు. ప్రజెంట్ ఇది ఒకటే అనమాట మన దగ్గర ఉండేది. పెట్టలు కూడా ఏం లేవు, చనిపోయినాయి అన్నీ. ప్రజెంట్ ఇది ఒకటే మన దగ్గర ఉండేది. చూద్దాం, దీని జతకైతే పెట్టని తెచ్చి వదలదాం అనుకున్నాను. సో ప్రస్తుతానికైతే ఇంకా పండగ కాబట్టి, పశువుల పండగ కాబట్టి, సో దీన్ని కూడా స్నానం చేయించేసి రెడీ చేసేద్దాం. మన కోడిని అయితే స్నానం చేయించాను జమ్మని. ఇంక దీని పెయింట్ గింటి ఏం కొట్టేది లేదు, నేను ఊరికే చెప్తాను అంతే, కానీ ఊరికే స్నానం చేయించాను అనమాట. అలా మనోడు బాగానే ఉన్నాడు స్ట్రాంగ్గా. హ్యాపీ సంక్రాంతి అని చెప్పి అందరికీ.
పోతున్నాను.
బాయ్. మనోడైతే జమ్మని రెడీ అయిపోయాడు స్నానం చేసుకొని ఎండకి. సో ప్రజెంట్ అయితే ఇక్కడ బొట్లు అయితే పెడేస్తున్నాం మన ఆవుకి. ఎందుకంటే ఏడొకటి అండ్ ఏడొకటి ఏడొకటి అండ్ ఇదిగోండి ఏడొకటి, ఇక్కడ ఇక్కడ ఒకటి, నన్ను వస్తున్న ఒకటి చూపిస్తుంది అదే చూడండి అనేసి. ఇంకా కొమ్ములకి అయితే పెయింట్ కొట్టేయాలా ప్రజెంట్. ఇంకా పద్మ కూడా అక్కడ కడిగేస్తుంది ఆవునైతే. మన ఆవుని రెడీ చేయను. సో ఇంకా ఆవుని తోలుకొని పోయే టైం అయితే అయింది, దగ్గర దగ్గర ఒకటి అవుతుంది. ఇదిగోండి కొమ్ములు అయితే అట్లా మెరుస్తున్నాయో. సో గోల్డ్ కలర్ అనమాట, ఇదైతే గోల్డ్ కలర్ అనమాట కొట్టింది. మెరుస్తున్నాయి దగ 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 అని, అసలు బంగారు కొమ్ములు తగిలిచ్చినట్టు ఉంది మన ఆవుకి. అయ్యా బాగుంది కలరా, బాగుంది కలరు. సో ఇదే అనమాట. సో ప్రజెంట్ మా ఏరియాలో అయితే అంతే, ఆవులు నీట్గా కడిగేసి అండ్ కొమ్ములకి ఇదిలాగా జువేసి పెయింట్ కూడా వేసి బొట్లు పెడేసి సో ఇదిలాగైతే చేస్తారు. మేకలు ఉంటే మేకలు కూడా ఒక కొమ్ములు జువేసి వాటికి కూడా అదేలాగా పెయింట్లు కూడా వేసి సో అలాగ చేస్తారు. ప్రెసెంట్ అయితే ఇదే అనమాట. మీ ఏరియాలో ఎలా చేస్తారో ఒకసారి అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే తెలియదు, కొన్ని తెలుసు కొన్ని తెలియదు అనమాట.
ప్రస్తుతానికైతే అమ్మ అయితే ఆవును తోలుకొని వెళ్ళిపోయింది. ఇంకా టైం అయితే ఒకటిన్నర అవుతుంది. సో ఇంకా ఆవును తోలుకొని పోసింది. ప్రజెంట్ ఇంక మనం ఒకడే ఉన్నాం. సో ఇంకేదైనా ఉండేది దోశలు ఏదో ఉన్నాయట, సో అవి అయితే తినేలా చేసుకొని అయితే ప్రజెంట్ ఇంకొకడే ఉన్నాం. సో బోర్ కూడా వస్తుంది. ఇంట్లో మనకి పిల్లకాయలు కానీ ఉంటే కొంచెం టైం పాస్ కూడా ఉంటుంది, సందడిగా ఉంటుంది పండగ పూట. సో బిసులో మన ఉన్నది. నిన్న వచ్చినారు జీవనావులు అండ్ వచ్చినారు వెళ్ళిపోయినారు అనమాట. ఎందుకంటే ఇంకా నిద్ర చేయకూడదు కదా జీవన అయితే. సో అందుకోసం అనేసి పన్నెండు గంటలకి పదకొండు గంటలకు తోడుకొచ్చినాను. మళ్ళీ నాలుగు నాలుగున్నరకి ఎత్తుకుని పోయి వదిలేసాను. మళ్ళీ చలి కాబట్టి చిన్న ఇంకా సాయంత్రం అయితే చలి కాబట్టి సో ఇంకా బాబుని ఎత్తుకొని పోతాం కదా, అందుకనేసి కొంచెం బిందుగానే ఎత్తుకొని పోయి వదిలేసాను. సో అదనమాట. ఇంట్లో ఎవరు లేకపోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎవరో ఒకరు ఉంటే మనకి ఒక టైం పాస్ అవుతుంది, ఒక కలయిగా ఉంటుంది ఇంట్లో అయితే. సో పండగ పూట కూడా ఎవరు లేకపోతే ఒడ్డుకి కొంచెం ఇబ్బంది ఉంది. ఇంకా సో చరణ్ కూడా కూడా అక్కడ వెళ్ళిపోయినాడు మా అన్నోళ్ళ ఇంటికి. ఇంకోడు ఇంకా సోమవారం ఏమో లీవ్ అంట, ఇంక వస్తే వస్తాడు, ఎప్పుడు వస్తాడో తెలియదు మొత్తానికి. ఎవరు అటు ఉంటే మనకి పాప ఎవరన్నా ఉంటే అటు టైం పాస్ కూడా ఉంటుంది. సో ప్రజెంట్ ఇంకా దోశలు ఏమున్నాయట తినేసి అయితే.
సో ప్రజెంట్ మన ఆవు అయితే వచ్చేసింది. సో పొట్టు అనేది పెట్టినాం కదా, అది తాగుతుంది పొట్టు అయితే.
ఏం బా అయిపోయిందా ఆట? అయిపోయిందా రాత్రికా? అవునులే.
ఇప్పుడు నైట్ అయితే అయిపోయింది. సో ఈరోజు వీడియో అయితే చూశారు కదా మన పశువుల పండుగ అయితే. సో మా సైడ్ అయితే మాకు తెలిసింది అదే అనమాట, సింపుల్గా అయితే చేస్తాం. సో మీకు తెలిసింది ఏదైనా ఉంటే కామెంట్ చేయండి ఖచ్చితంగా, మీ ఏరియాలో ఎలా చేస్తారనేది మేము కూడా తెలుసుకుంటాం అనమాట. మాకు తెలిసింది వచ్చి సింపుల్గా ఆవుల్ని కడిగి ఆ కొమ్ములు అనేది బాగా చెక్కేసి దానికి పెయింట్ అండ్ బాగా స్నానం చేపించేసి బొట్లు పెట్టేసి మొక్కుంటాం అనమాట. అదే అనమాట ప్రజెంట్ అయితే చేసేది నాకు తెలిసిన వరకు. సో కొన్ని వేరే ఇక్కడైతే ఇంకా ఏదేదో కొత్తగా చేస్తారు, అవైతే మనకు తెలియదు. మీకు తెలిసింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఆ సబ్బు పూసినాం కదా, కొత్తగా సబ్బు తెచ్చి పూసినాం, అది బాగా పనిచేస్తుంది. అది పూసినప్పటి నుంచి మనకి ఈగలు అనేది కూడా వాడలేదు ఎక్కువ. అంతకుముందు ఎక్కువ ఈగలు వాలేది, అసలు పాలు పిండేటప్పుడు కూడా ఇసరుతా ఉండేది అనమాట. అలా ఉంది. ఇప్పుడైతే ఈగలు అయితే వాడలేదు, చూసినాం సాయంత్రం కూడా. అండ్ ఈగలు ఈగలు అనేది వాడలేదు. సో బాగా పనిచేసింది ఆ సోప్ అయితే, పర్లేదు. సో ఇదనమాట ఈరోజు పశువుల పండుగ అయితే. సో మీ ఏరియాలో ఎలా జరుపుకున్నారో పశువుల పండుగ అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట. సో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్త వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. Thanks for watching. Bye.